అదేవిధంగా కోలా రామచంద్ర గారు స్టేజ్ మీదకి రావాల్సింది. అన్న కోడూరు జగనన్న గారు.
పరబ్రహ్మస్వరూపిణి రక్ష మాం శరణే దేవి ధనధాన్యప్రదాయిని కృతాయాం రేణుకాదేవి త్రేతాయాం జానకీ తథా ద్వాపరే ద్రౌపదీ దేవి కలౌ శ్రీ వాసవాంబికా జగన్మాత్రే నమః. దీప ప్రజ్వలనం దీప ప్రజ్వలనం కరిష్యే. దీపదేవతాభ్యో నమః. సర్వోపచారార్థే దీపం వెలిగించాలి. దీపదేవతాభ్యో నమః. సర్వోపచారార్థే గంధాక్షత పుష్పాదికం సమర్పయామి. జగదంబ వాసవాంబికా మాతా కీ, నగరేశ్వర భగవాన్ కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. హర నమః పార్వ. దివ్య ఫలోదకేన స్నపయామి. ఫలం ఫలేన ఫలితం త్రైలోకాదికం సమర్పయామి. నియదా ప్రణతాస్పదాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జగదంబ వాసవాంబికా మాతా కీ జై. దివ్య దీప ప్రజ్వలన కార్యక్రమం ఆరంభమైంది. అందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవాలని సూచన చేస్తున్నాము. వచ్చేటువంటి మహిళలు అలాగే.
జై. నూతన ఉగాది శుభ సందర్భంగా మనం ఇక్కడ శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే గారి శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారిని ఆహ్వానిస్తూ గట్టిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ గట్టిగా చప్పట్లతో ప్రతి సంవత్సరం యథావిధిగా జరిగే పంచాంగ శ్రవణ.
వాసవి మాతాకి జై. శ్రీరామ్. నగరేశ్వర భగవాన్ కి. శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం గౌతమ్ నగర్ మరియు ఎన్జిఓస్ కాలనీ ఈనాటి నూతన సంవత్సర ఉగాది కార్యక్రమానికి వేదిక ముందున్న అధ్యక్షులు వెంకటేశం గారికి, ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ గారికి, కోశాధికారి చంద్ర నరేష్ గారికి, పెద్దలు గౌరవనీయులు కోలారాం గారికి, సోదరుడు గజవాడ హనుమంతరావు గారికి, పెద్దలు మౌలింగం గారికి మరియు జగన్ గారికి, చిరంజీవి ధన్పాల్ శ్రీనివాస్ గారికి, మన అందరికీ ప్రధాన అర్చకుడు వారికి పాదాభివందనం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వైశ్య సోదర సోదరులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. అమ్మవారి ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదంతో అందరము సుఖ సంతోషాలతోటి ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతోటి తమ తమ రంగాలలో అభివృద్ధి చెందాలని, రాబోయే వర్షకాలంలో రైతులకు అనుకూలమైన వర్షాలు పడి మంచి పంటలు పండించాలని ఈ సభాముఖంగా అమ్మవారిని వేడుకుంటూ మీ అందరికీ కూడా మరి ఒక్కసారి ఉగాది శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కానీ చాలా సంతోషం ఉంటుంది, ఎందుకంటే నిండుగా ఉంటుంది. ఇది ఐక్యమత్యము అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. చిన్న సంఘమా పెద్ద సంఘం అనేది కాదు, అందరం కలిసికట్టుగా. ఎందుకంటే వైశ్యులం అంటే సమాజంలో ఒక గుర్తింపున్న వర్గం మనది. మనము ధర్మం కోసం, ఆధ్యాత్మికత, సేవా రంగాలలో బడి కానీ, గుడి కానీ, అన్నదాన సత్రం కానీ అన్నింటిలో ముందుంటామని సమాజం మన వైపు చూస్తూ ఉంటుంది. బనియానైతే దునియానే, అది మనం పెట్టుకోలేదు. పురాతన కాలం నుండి మన పెద్దలు ఇతరులు పెట్టిన ఆ మాట అది.
మనమందరం కూడా ఐక్యమత్యంగా ఉండాలని మరి ఒకసారి కోరుకుంటూ అమ్మవారి ఆశీర్వాదము మనతో పాటు ప్రజలందరిపైన కూడా, ఇందూరు నగరము, జిల్లా, రాష్ట్ర, దేశ ప్రజలందరిపైన కూడా, ఎందుకంటే అందరు బాగుంటేనే మనం ఉంటాం, రైతు బాగుంటే మన వ్యాపారాలన్నీ బాగుంటాయి, మనమందరం బాగుంటాం. అందుకే రైతుది ప్రతి దగ్గర కూడా నేను గుర్తు చేస్తా ఉంటాను. ఇంకా రాజకీయంగా నిజంగా చెప్పాలంటే చాలా వెనుకబడ్డాం, వెనుక పడతా ఉన్నాం. ఇంకా ఒక అడుగు కూడా ముందుకు పడతలేదు, ఒక్కొక్క ఈ చేతకపోతా ఉన్నాం ప్రతి సంవత్సరం. దానికి ఎందుకంటే ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు మనకు ఇది కావాలి అది కావాలని కాదు, నిత్యం ఎట్లయితే మనం వ్యాపారంలో మనని చూసి ఇతరులు ఫాలో అవుతా ఉంటారు. వ్యాపారం అంటే ఇలా చూసి నేర్చుకున్నారు అంటే వీళ్ళందరూ ఎలా చేస్తున్నారంటే దానికి మూలమైతే మనమే. అదే ఎట్లా అయితే డెడికేట్గా మనము ఇన్వాల్వ్ అయి వ్యాపారాలు కానీ మన ప్రొఫెషనల్ హనుమంతరావు అన్న ఇవాళ ఒక మంచి పేరున్న వ్యక్తి డిపార్ట్మెంట్లో, అంటే ఎట్లయితే డెడికేట్గా నా ఒకటే సలహా, రాజకీయంలో కూడా అట్లా మనం ఇన్వాల్వ్ అయి మనము అలా ఇన్వాల్వ్ అయితే తప్పకుండా దాంట్లో కూడా ఎదుగుతామని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏకైక కాదు, రాబోయే రోజులలో డబుల్ ఫిగర్ కావాలి. 119 కాదు, 154 ఎమ్మెల్యే సీట్లు అయితే మనమందరము ధర్మాత్ములము, ధర్మాన్ని మనం పోషిస్తాం, ధర్మం వైపు మనం అడుగులేస్తాం. భవిష్యత్తులో కూడా ఎవరైతే ధర్మం గురించి పనిచేస్తూ ఉన్నాడో దేశంలో వారికి మద్దతు ఇవ్వాలని మీ అందరికీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా కోరుకుంటా ఉన్నాం. 154 మంది ఎమ్మెల్యేలల్లా 60 మంది మా అక్క చెల్లెళ్ళే ఉంటారు. ఇది మోడీ గారు 33% మహిళా బిల్లు చట్టసభల్లో మహిళా బిల్లు పాస్ చేసిన ఘనత అది మహిళలందరి తరఫు నుండి వారికి మనము ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన విషయం అది. ఎందుకంటే ఆ ఘనత వారికే చెందుతుంది. నా ఎంపీలలో కూడా 200 మంది అవుతారు 2029. ఇక ఏ విధంగా రాజకీయ వేదిక కాదు, రాజకీయ గురించి మాట్లాడా, ఏ విధంగా ఎవరి ఆధ్వర్యంలో దేశం ముందుకు సాగుతా ఉంది, ధర్మం 22 జనవరి రోజున అయోధ్యలో రాముడు ఏ విధంగా వచ్చిండో, ఎవరుంటే వచ్చిండో మనందరికీ తెలుసు. ఆయన లేకుంటే వచ్చేది కాదు, ఇంకా 100 సంవత్సరాలైనా రాదు వస్తుందా?
మనం అందరం కూడా ఇవాళ ఇంత మంచి వాతావరణంలో పండుగని చేసుకుంటున్నామంటే 2019-20 ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ఇప్పటికి కూడా మనకు ఒళ్ళు గగురు పుడుస్తుంది కరోనా. దాన్ని అధిగమించి ప్రపంచంలో ఫాస్టెస్ట్గా వ్యాక్సిన్ తయారు చేసి ఉచితంగా 2 సార్లు 3 సార్లు వ్యాక్సిన్ ఇచ్చిన దేశం ఏదంటే కేవలం భారతదేశం ప్రపంచంలో. మన అందరికీ తెలుసు, కొందరికి మనకి ఎందుకంటే వైట్ రేషన్ కార్డు తక్కువ ఉంటాయి మనకు. 4 ఏళ్ల నుంచి free ration card, free ration రాబోయే 5 సంవత్సరాలు కూడా పేదలకు కరోనాలో దెబ్బతిన్నారనో ఇతర ఇతర కారణాల వల్ల రాబోయే 5 సంవత్సరాలు కూడా భారతదేశంలో ఫ్రీ రేషన్ ఇవ్వబడతా ఉంది. మీరందరూ కూడా, ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ధర్మం గురించి ఆత్మీయత గురించి అంటే నాకన్నా ఎక్కువ చెప్పేవాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. మీరందరూ కూడా ఒక్కసారి ఆశీర్వదించాలా, మద్దతు తెలపాలని, ధర్మం గురించి, ధర్మం వైపు, ధర్మానికి మీరు మద్దతు తెలపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, వేదిక మీద ఉన్న అందరికీ, వేదిక ముందున్న అక్కా చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ కూడా తలవంచి నమస్కరిస్తూ జై శ్రీరామ్. సంక్షేమ పథకాలు అంటే మనకు అవసరం అనేది ఏంటంటే మనము వైశ్యులు ఎక్కువ వ్యాపారాలు చేసుకుంటాం. ఆత్మనిర్భర్ భారత్ స్కీమ్ కింద కరోనా తర్వాత 20 లక్షల కోట్ల ప్యాకేజీ ప్రకటించడం జరిగింది. స్ట్రీట్ వెండర్స్కు అంటే పూలు పండ్లు అమ్ముకునేటోళ్ళకు 10,000 రూపాయలు, అవి రీపేమెంట్ చేసుకుంటా పోయి ఇప్పుడు 50,000 రూపాయలు పెంచింది అది. దాని తర్వాత ముద్రా లోన్లు 50,000 నుండి 10 లక్షల రూపాయలు, చాలా ఈజీ ప్రాసెస్, 2 రోజుల్లో అలాట్ అయితే మనం కోరుకుంటాం. గ్యాస్ కనెక్షన్ సిలిండర్ లేదంటే ఇమ్మీడియట్ అదే. ఇంకా ప్రపంచంలోనే చీపెస్ట్ ప్రీమియం తోటి ఇన్సూరెన్స్ స్కీమ్ 442 రూపాయలతోటి 5 లక్షల రూపాయలు, 2 + 2 + 5 లక్షలు + 1. ఈ విధంగా మేమైతే అనుకుంటాం, ఎందుకంటే మీరు అందరూ కూడా అనుకుంటారు, అయోధ్యలో మనం ఏదైతే బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం చూసిన వాళ్ళం, మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరము మనతో పాటు ఈ తరం ప్రజలందరూ కూడా అదృష్టవంతులు. కాశీలో ఓం నమః శివాయ అంటాం. మళ్ళీ 25లో శ్రీకృష్ణుడు కూడా లైన్లో ఉన్నాడు.
మథురల, మళ్ళీ మన ద్వారకల జగన్నాథుడు కూడా పిలిచిండు. కంటిన్యూగా ప్రతి సంవత్సరం ఒక అదృష్టాన్ని అంటే అద్భుతాన్ని చూస్తాం. అవన్నీ చూసే అదృష్టం నిజంగా మనం అందరం కూడా ఇవన్నీ చూడడం అనేది మన అదృష్టంగా భావిస్తూ అనేక అనేక అంటే ప్రజలే ముఖ్యం అనే వ్యక్తి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి వ్యక్తి. 60 సంవత్సరాల పరిపాలన ఒక వైపు అయితే 10 సంవత్సరాల పరిపాలన సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఏ విధంగా అంటే రోడ్లు చూస్తా ఉన్నాం, రైల్వేస్ చూస్తా ఉన్నాం, బుల్లెట్ ట్రైన్ కూడా రాబోతా ఉంది, వందే భారత్ రైలు చూసినాం, ఎప్పుడు ఊహించలేదు. ఆర్మీ కానీ దేశ రక్షణ విషయంలో కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది ఆర్థిక అభివృద్ధి కూడా చెందుతా ఉంది. ప్రపంచంలో 11వ స్థానం నుండి 5వ స్థానం, మళ్ళీ కొద్ది రోజుల్లోనే మూడో స్థానానికి ఎక్కబోతే మనం ఎగబోతా ఉన్నాం. ఇది వారి గ్యారంటీ కూడా ఇచ్చింది. అంటే మోడీ గ్యారంటీ ఇస్తే ప్రజలు ఇలా 100కు 100% నమ్ముతా ఉన్నారు. అంటే ఆయన డిక్షనరీలో అసాధ్యం అనేది లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు ప్రజలకు వ్యాక్సిన్ అది చెప్పుకోవాల్సిందే. ఇలా మనం వ్యాపారస్తులకు లోన్ల విషయం చెప్పుకోవాల్సిందే. పేదలు ఉంటే వారికి అనేక రకాలైన ఇన్సూరెన్స్ కానీ ఇంకేదైనా ఇతరే. కనుక మరొకసారి మీ అందరికీ కూడా ఈ శుభదినాన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై వాసవి, జై శ్రీ.